ఈరోజు తెలంగాణ భవన్ అనేది జనతా గ్యారేజ్లా మారిపోయింది. ఎట్లా అంటే సమస్యలు ఎవరికి ఉన్నా కూడా చలో తెలంగాణ భవన్, అక్కడే సమస్య పరిష్కారం అవుతున్నది, వాళ్ళు మాత్రమే మనకు సహకారం చేస్తారు, వాళ్ళు మాత్రమే మనకు అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేస్తారు అనే పరిస్థితి ఏర్పడింది. అంటే తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన వ్యక్తికే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలేంటో తెలుసు, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళకు భరోసానిచ్చే పరిస్థితి తెలుసు. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చూడురి, గురువారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కలిసి తమ ఆవేదనను, పోలీసుల దాష్టికాన్ని వివరిస్తూ భాగోద్వేగానికి లోనైన లగచర్ల ఫార్మా బాధిత కుటుంబ మహిళలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సంపినా భూములియం, సంపేయండి, సంపినా ఎందుకు భూములు ఇస్తారు? ఒకప్పుడు తెలంగాణ రాకముందుకు మూడు నాలుగు లక్షలు ఉండొచ్చు, ఈరోజు అరవై లక్షల నుంచి కోటి రూపాయల ఎకరం పలుకుతుందని. నాకు ఏడు ఎకరాలు ఉన్నాయి, అక్కడ ఏడు ఎకరాలను ఏ విధంగా ఇస్తానండి? ప్రభుత్వ వాల్యుయేషన్ ఎంత ఉంటుంది, ఇక్కడ మార్కెట్ రేట్ ఎంత ఉంటుంది, బహిరంగంగా మార్కెట్లో ఎంత రేటు పోతుంది, ఆ భూములను ఇచ్చి ఎట్లా బతకాలి? ఇప్పుడు మీరు చాలా సందర్భాలలో భూముల పంచాయతీలు చూసినప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే కదా, చిన్న గెట్టు పంచాయతీ కోసం పొల్లు పొల్లు తలలు వలుకు తలలు బగ్గ తలలు పగలగొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్లో పోతారు, ఓ రకరకాలుగా అయితే. అలాంటిది తరతరాల నుండి వారసత్వంగా వస్తున్న భూమిని, దాన్ని నమ్ముకొని జీవిస్తున్న భూమిని ఈరోజు పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ భూమిని ఏంది అంటే ఎక్కడికక్కడ కూడా గుంజుకుంటా అంటే ఎవరు ఊరుకుంటారు? ఎందుకు ఊకోవాలి? ఫస్ట్ మనం జీవించే హక్కు ఉంటుంది కదా, మన ప్రాథమిక హక్కులన్నీ భంగ భంగం చేస్తున్నారు కదా, పోలీసుల దాష్టికం కొనసాగుతున్నది కదా. ఇంత జరుగుతూ ఉన్నా కూడా పూర్తి స్థాయిలో ఈ విషయంలో ఇంత ఎపిసోడ్ జరుగుతూ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉండే కమిషన్లు కానీ, మేధావి వర్గం కానీ, పౌర హక్కుల నేతలు కానీ, ఇతరత్ర కానీ ఎవ్వరూ స్పందించరు. అంటే వీళ్ళు వీళ్ళు ఎంత మెంటల్గా ఒక్కసారి ఆలోచించండి. మేము మమ్మల్ని సంపేసిన భూములు ఇవ్వమని చెప్తున్నారు. చావడానికైనా రైతు సిద్ధం ఉంటాడు కానీ తను నమ్ముకున్న భూమిని వదులుకోవడానికి ఎప్పుడూ సిద్ధపడడు. గుర్తుపెట్టుకోరి, ఇదే జరుగుతున్నది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడురి. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? మా భూమి కోసం పోరాటం, మా వెనక ఎవరూ లేరు, కడుపు మండి మేము తిరగబడ్డాం. లగచర్ల బాధితులకు సంబంధించి ఆవేదనకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము చూస్తున్నాం. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఎపిసోడ్కు సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనే దానికంటే ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లో చాలా బాధాకరం విషయం. మాకున్న ఆధారమే భూమి, దాన్ని తీసుకుంటే ఎట్లా బ్రతకాలి? అర్ధరాత్రి పోలీసులు ఇంటిపై దాడి చేసిర్రు, నా భర్తను నాయకును పట్టుకుపోయిర్రు, మొన్న ఆఫీసర్లు వచ్చి భూములు రాసివ్వాలని అడిగిర్రు, ఉన్న భూమిని మీకు ఇస్తే మేమెక్కడికి పోవాలి, మేము ఎవరిపైన దాడి చేయలేదు, తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. ఏది రత్నాబాయి లగచర్లకు సంబంధించి ఈ తల్లి ప్రధానంగా కూడా తన యొక్క వేదనను తన కడుపు మండి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తన భర్తకు సంబంధించి శక్రు నాయకును పట్టుకొని పోయిర్రట, అర్ధరాత్రి వచ్చి పట్టుకొని పోయిర్రట. ఆ తల్లి ఇంత బాహాటంగానే చెప్తున్నది కదా. ఇక్కడ చూడుర్రి మీరు, ఇంచు జాగ కూడా వదులుకోం, మా ఇండ్ల చుట్టూ తిరుపతి రెడ్డి తిరుగుతున్నాడు, భూములను గుంజుకునే అందుకు వాళ్ళు వచ్చిర్రు, అధికారులతో మేము కొట్లాడినాం, కొట్ ఏంది కొట్టలేదు, గొడవలో లేని వారిని పట్టుకపోయారు, సంతకాలు చేయాలని బలవంతం పెడుతున్నారు. లగచర్ల రైతుల కుటుంబాల కన్నీటి పర్యంతం, బాధితుల గోడు విని కేటీఆర్ భాగోద్వేగం, అండగా ఉంటామని బాధితులకు హామీ ఇచ్చిన పరిస్థితి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, వాస్తవ కోణాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది కూడా మీరందరూ కూడా చూస్తున్నారు కదా. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి కూడా చూస్తున్నారు. ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఇంత ఆవేదన వెలుబుచ్చుతూ ఉంటే, ఇంత జరుగుతూ ఉంటే కనీసం స్పందించకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈ ఫార్మా కంపెనీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు లగచర్ల గ్రామం ఒకటే కాదు, తెలంగాణలో చాలా చోట్ల చాలామంది పరిస్థితి కూడా ఇదే అయిపోతుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా నేను మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. కానీ ఇక్కడ మరొక విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా చూడొచ్చు. ఈ లగచర్ల గ్రామం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందని మీరు అనుకుంటున్నారు. కానీ సీఎం గారి సొంత నియోజకవర్గానికి సంబంధించి కనీసం అక్కడి ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకోకుండా ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో చూస్తున్న పరిస్థితులకు సంబంధించి ఏం జరుగుతున్నది అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి జరుగుతున్న ఎపిసోడ్ను కూడా మనం చూస్తున్నాం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి ఇక్కడ మీరు కనబడుతున్న ఈ బాధితులను అయితే చూడొచ్చు. ఈ కన్నీటి పర్యంతాన్ని మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి అసలు ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏమైపోతున్నది, ఈ అగ్నిగుండానికి సంబంధించి ఎవ్వరు కూడా మాట్లాడతలేరు. ఇక్కడ ఎవరు వాళ్ళ ఇండ్ల చుట్టూ ఒక ఐఏఎస్ ఆఫీసర్ తిరిగినా లేదా ఐపీఎస్ తిరిగినా లేకపోతే ఇంకెవరైనా తిరిగినా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడ ఏకంగా ముఖ్యమంత్రి గారి సోదరుడు తిరగడం ఏంటి, తనకేం అవసరం?
తనకేం అవసరం అంటే కేవలం వాళ్ళ యొక్క కుటుంబ ఎజెండా కోసం లగచర్ల అనే గ్రామాన్ని శ్మశాన వాటికగా మారుస్తున్నారా? ఈ లగచర్ల గ్రామాన్ని ఈరోజు శ్మశాన వాటికగా మార్చడానికి ప్రధానంగా ఆ ఏంటి అనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ జీ మన జీవితాలతోని కాంగ్రెస్ పార్టీ ఆడుకోవడమే కాకుండా ఊళ్ళకు ఊళ్ళకు ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా మనల్ని ఒక నాశనం చేస్తుంది. మన నా భాషలో చెప్పాలంటే శ్మశాన వాటికగా తయారు చేస్తుంది. ఇక చూడుర్రి, ఒకసారి ఇక్కడ చూడుర్రి, మీ ఫార్మా కంపెనీ వద్దు, డెవలప్మెంటు వద్దు, జీవనాధారమైన భూములను లాక్కొని అభివృద్ధి చేస్తారా? కుటుంబంతో ఎక్కడికి పోవాలి, ఎలా బ్రతకాలి? మమ్మల్ని చంపినా భూములు ఇయ్యం, ఇంచుమించు భూమిని కూడా, ఒక ఇంచు భూమిని కూడా మేము వదులుకోమని లగచర్లతో పాటు సమీపంలోని పెచ్చర్ల గడ్డ తండా, ఆర్బీ తండా బాధితుల రైతు కుటుంబాలు ఏంది అంటే కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో స్పష్టం చేశాయి. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గురువారం సాయంత్రం మీడియాకు తమకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించారు. అనంతరం పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ భవన్కు చేరుకుని వాళ్ళ యొక్క బాధ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇక్కడ చూడరి, దీంతో పాటు ఇంకొక ఎపిసోడ్ కూడా ఇక్కడ ప్రధానంగా కూడా కనబడుతున్నాయి వ్యవసాయం. ఇక ఒక్కసారి చూడండి, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ నిన్న లగచర్ల ఘటనకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి పోయిన పోయిన పరిస్థితి కనబడతాను. ఒక్కసారి ఈ కన్నీటి పర్యంతమైన దృశ్యాన్ని చూడురి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ దృశ్యానికి సంబంధించి చాలా స్పష్టంగా కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది, ఆవశ్యకత ఉంటుంది. ఏంది అంటే ఆడపిల్ల బాధ ఆడపిల్లకే తెలుసున్నట్టుగా సబితా ఇంద్రారెడ్డి గారు వెళ్తే వాళ్ళ మీద పడి కన్నీళ్లు గారిపోస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో అసలు మేము బ్రతికే ఛాన్సే లేదా, మమ్మల్ని చంపేస్తారా, మా భూములను లాక్కుంటున్నారు, మా ఇండ్లను లాక్కోరిగా, మా జీవితాలను మమ్మల్ని పూర్తి స్థాయిలో శ్మశాన వాటిగా పంపించండి అనే కాడికి ఏర్పడింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఈ లగచర్ల ఘటనపై బీఆర్ఎస్ పైకి నెట్టే కుట్ర చేస్తున్నారు. పరిగే సబ్జైలుకు వద్ద రైతు కుటుంబాలకు సంబంధించి అక్కడ వాళ్ళను సబితా ఇంద్రారెడ్డి గారు పరామర్శించారని. బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా నెడతారండి నాకు అర్థం కాదు. ఈ ఒక్క అంశాన్ని చూస్తే నాకు కింది అరికాల నుండి మెదడు దాకా ఏంటంటే సుర్ణ కాలుతుంది, ఓపెన్ చెప్తా. ఇప్పుడు లగచర్ల అనే గ్రామానికి సంబంధించి ఎపిసోడ్ ఇది ఎక్కడ? కొడంగల్ నియోజకవర్గం. ఇది ఎవరి నియోజకవర్గం? ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. మరి ముఖ్యమంత్రి నియోజకవర్గానికి సంబంధించి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ మీదకి ఎందుకు నెడుతున్నారు? అసలు ఏం జరుగుతుంది ఈడ? ఈ లగచర్ల గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్లలో ఇప్పుడు మీరు ఇక్కడ చూడుర్రి, ఒకసారి జూమ్ చేసి చూపెట్టేలకు ఇగో కన్నీటి పర్యతం అవుతున్న పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏమైతుంది? కన్నీటి పర్యతం అని బీఆర్ఎస్ పార్టీ మీదకి వీళ్ళు ఎందుకు నెడుతున్నారంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకటి బీఆర్ఎస్ పార్టీ నేతలు అక్కడ ఏం చేయరండి, నా భూమి కోల్పోతా ఉంటే నేను చేతులు కట్టుకొని కూర్చోను కదా, పోరాటం చేస్తాను. ఇంకొకటి ఇది పోలీసుల వైఫల్యం, ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీసుల వైఫల్యం, ఈ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ అధికారుల వైఫల్యం, ఆయా శాఖల అధికారుల వైఫల్యం. దీన్ని బీఆర్ఎస్ పార్టీ మీదకి ఎట్లా నెట్టేస్తారని నాకు అర్థం కాదు.
బీఆర్ఎస్ పార్టీ మీదకి ఎందుకు నెట్టేస్తారు? ఏం సంబంధం వీళ్ళకి సంబంధించి? బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు నెట్టేస్తున్నారు అంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నది ఒకటే, ప్రశ్నించే తత్వాన్ని నుండి ప్రజల పక్షాన పోరాటం చేసేది ఏంది? B R S party. So B R S party మీద ఎందుకు నెడుతున్నారంటే అక్కడ పోలీసులకు సంబంధించి కట్టడి చేయాలి. కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి నియోజకవర్గం గక్కనే ఆయన కంట్రోల్ చేయలేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలన ఏం చేస్తాడు అనేది కూడా ఒకసారి ఆలోచన. అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ఇంత జరుగుతూ ఉంటే ఈయన పక్క నియోజకవర్గంలో ఇంకేం చేయగలుగుతాడు అనేది మరో ఎపిసోడ్. అయితే ఇక్కడ పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మీదకి ఎందుకు నెట్టేస్తున్నారు అంటే తెలంగాణలో ఎక్కడ సమస్య జరిగినా అక్కడికి వెళ్తున్నారు, రాజకీయ కక్ష. అయితే దీంట్లో ఇంకొక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి తెలంగాణలో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రభుత్వం ఏర్పడింది, ఇది స్పష్టం సుస్పష్టం, మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఎపిసోడ్ మర్చిపోరి. మరి విపక్షంలో బీఆర్ఎస్ పార్టీ చాలా అద్భుతంగా తన యొక్క పోరాట పటిమను చూపెడుతున్నది. మరి బీజేపీకి ఏమైపోయింది? బీజేపీకి ఏమైపోయింది? కళ్ళుండి చూడలేని కబోదిలా మారిపోయిందా? చెవులుండి వినలేని చెవిటివాడిలా మారిపోయిందా? లేకపోతే రూపముండి చూడలేని అవిటివాడి ఒక ఏంది శ్మశాన వాటికగా మారిపోయిన పరిస్థితి కనబడుతుందా? అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఈ పరిస్థితిని మీరు అందరూ కూడా ఆలోచించండి. దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే బీజేపీతో పాటుగా ఇంకొక విషయం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పాటు బీజేపీతో పాటుగా బీజేపీతో పాటుగా ఇక్కడ టీజేఎస్ అనేది ఒకటి ఉంది. పాపం ప్రొఫెసర్ కోదండరాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ పదవికి ఆశపడి ఇప్పటి వరకు ఏం మాట్లాడతలే. ఆ పార్టీకి సంబంధించి మరి తెలంగాణలో ఉందా లేదా, ఆ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోయిందా అంటే కాంగ్రెస్ పార్టీ దత్తత పుత్రుడే టీజేఎస్, గుర్తుపెట్టుకోరు. ఇక దీంతో పాటు ఇంకేం పార్టీలు ఉన్నాయి? ఇక సిపిఐ కమ్యూనిస్టు పార్టీలు అంటే ఇక మెల్లమెల్ల ఏంది కర్రగాల్చి వాత పెట్టే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతున్నది. ఇంకేం జరుగుతున్నది? దీంతో పాటుగా సిపిఐ కానీ సిపిఎంఎల్ కానీ పార్టీలు ఆ అద్భుతంగా ఇక త్వరలో రంగంలోకి దిగుతాయి. ఇంకేం పార్టీ మిగిలింది? ఇక కేపాల్ అంటే అప్పుడప్పుడు కోర్టులో కనబడుతున్నాడు, జనసేన అంటే ఇక్కడ లేదు, ఇక టీడీపీ అంటే కేవలం ఏపీకే పరిమితం అయిపోయింది. ఇంకేమైనా పార్టీలు మిగిలి ఉన్నాయా? ఇంకేం పార్టీలు ఉన్నాయి? ఇక బీఎస్పీ పార్టీ లేనే లేదు. కొన్ని పార్టీలు ఇక కంటికి కూడా కనబడతలేవు. అంటే ప్రజల యొక్క ఆవేదన లగచర్ల లాంటి ఘటన జరుగుతున్నప్పుడు పూర్తి స్థాయిలో అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంత జరుగుతున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఎందుకు ఇంత క్రూరంగా వ్యవహరిస్తున్నది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నిస్తే కేసులు పెడతారా? దళిత గిరిజనుల భూములు గుంజుకోవడమే ప్రజా పరిపాలన? మహిళలను తొక్కుకుంటూ పోవుడు ప్రజాస్వామ్యమా? తెలంగాణలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన కనిపిస్తుంది. కుట్ర.